Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి మళ్ళీ ఆఫర్లో తీసుకొచ్చామండి. డైలీ వేర్ శారీస్ ఇవన్నీ మనం 125 పెట్టాం, మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చి 100 రూపీస్కి ఇస్తున్నాం శారీస్. అయితే అన్నీ మిస్ప్రింట్లే ఉండవు, కొన్ని ఉంటాయి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కొద్దిగా మిస్ప్రింట్ వచ్చిందండి, ఎవరికైనా ఇష్టమైతే తీసుకోవచ్చు. ఇది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్దండి. ఇదిగో శారీ మొత్తం ఇలా బాందిని డిజైన్ వచ్చిందండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి, కానీ కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది. ఇది ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఓన్లీ 100 రూపీస్ అండి. ఇప్పుడు నేను చూపించే ఏదన్నా మిస్ప్రింట్ వస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిగతా అన్ని ఫ్రెష్ ఐటమేనండి. ఇవి ఏమి, ఇది కూడా ఫ్రెష్ ఐటమేనండి. డోలా సిల్క్ శారీ అండి, వైట్ కలర్, బ్లౌజ్ కూడా వస్తుందండి. అయితే అన్ని లైట్ కలర్స్ వస్తాయండి. ఇవేం మిస్ప్రింట్ డ్యామేజ్ కాదండి, ఫ్రెష్ ఐటమ్ అండి. ఇవి కూడా 100 రూపీస్ పెట్టామండి. ఇవి మేము 250 300 అమ్మిన శారీస్ అండి. చాలా బాగుంటాయండి శారీస్. ఇది కూడా అంతే, డోలా సిల్క్ శారీ. ఇప్పుడు చూపించినట్లు కలర్స్ వేరనమాట. చక్కగా పెట్టుబడికి చక్కగా తీసుకోవచ్చండి. క్లాత్ కూడా బాగుంటుంది. 100 రూపీస్కి ఏమొస్తుందండి, చాలా బాగుంటాయండి శారీస్, పెట్టుబడికి తీసుకోవచ్చండి. ఇవి ఇప్పుడు నేను ఏదైనా మిస్ప్రింట్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, మిగతా అన్ని ఏమీ లేకపోతే నేను చెప్తా చూడండి. ఇది 100 రూపీసేనండి. ఏం మిస్ప్రింట్ డ్యామేజ్ కాదండి, ఫ్రెష్ ఐటమేనండి. ఇప్పుడు అమ్మవార్లకు పెడతాకు కానీ మీరు ఎవరికైనా పెట్టుబడి పెడతాకు కానీ చక్కగా పెట్టుకోవచ్చండి. ఇది సూపర్ నెట్ శారీ అండి. శారీ అంత ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. దీనికి బ్లౌజ్ కూడా ఇచ్చాడు, బ్లౌజ్ కూడా ఇచ్చాడండి. నెక్స్ట్ ఈ శారీ కొద్దిగా మిస్ప్రింట్ వచ్చిందండి, దాన్ని నచ్చితే తీసుకోండి. 100 రూపీస్ అండి, కానీ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఈ శారీ చూడండి, మొత్తం శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజ్ పార్ట్. శారీ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, ఇక్కడ కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది చూడండి, దానివల్ల 100 రూపీస్. పళ్ళు ఇదండి, ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. ఇది కూడా బాందిని డిజైన్ అండి. ఇది కూడా 100 రూపీసేనండి.
దీనికి ఇలాగా లైట్ కలర్ పోయిందండి. కలర్ పోవడం అంటే కలర్ అంటింది. ఎవరికైనా కావాలి తీసుకోండి. ఇది కాస్ట్లీ శారీ అండి. ఆ కొద్దిగా వచ్చిందండి శారీ మొత్తం బాగుంది. ఆ కొద్దిగా వచ్చింది, అది కూడా ఎక్కడికి వస్తుందో చూద్దాం. ఇది కట్ చెంగులోకి వచ్చిందండి. మీరు కుర్చీలు పెట్టుకుంటారు కదా, అందులోకి వెళ్ళిపోతుంది. ఇది డైలీ వేర్ వాడుకోవచ్చండి. 300-450 అలా ఉంటుందండి శారీ. బాగుంటుందండి. కొత్త మోడల్, కింద సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. ఇది కూడా 100 రూపీస్కే పెట్టామండి. నెక్స్ట్ ఇది నారాయణపేట శారీ అండి, లంగావోణి స్టైల్ అండి. అయితే ఇది ఏంటంటే ఆ లంగా ఆ కట్టు చెంగులో కొద్దిగా మిస్ప్రింట్, కొద్దిగా చిన్న హోలు ఉందండి. అందుకే 100 రూపీస్ అండి. ఎవరన్నా పిల్లలకు లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తా కుట్టించుకోవచ్చండి. పెద్ద బార్డర్ వచ్చింది, మీకు అది కూడా చూపిస్తూ ఉండండి. కట్టుకోవడానికైనా కట్టుకోవచ్చండి. లంగావోణి స్టైల్ అండి. ఎక్కడండి ఇలా చూస్తే కొద్దిగా లైట్గా జారు వచ్చినట్టుందండి చీర. చీర అంతా డిజైన్ ఇలా వస్తుందండి. శారీ డిజైన్ అంతా ఇలా వస్తుందండి. తిరిగి చూపెడుతుంది. ఇదిగోండి నారాయణపేట శారీ అండి. మీరు ఎవరైనా కావాలితే పిల్లలకు లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తా కానీ మీరు పర్సనల్గా కూడా కట్టుకోవచ్చు. అంటే ఇవి ఇలా లాట్లో పడేయడం వల్ల నలిగిపోయిందండి. ఐరన్ చేస్తే బాగానే ఉంటుంది శారీ. ఈ శారీ కూడా 100 రూపీస్కి ఇస్తున్నామండి. దీనికి పళ్ళు కూడా వచ్చిందండి. ఓన్లీ కట్టు చెంగులోనే కొద్దిగా జార్లు వేసినట్టుంది అంతే. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుందండి. ఇవి 100 రూపీస్ అండి. నేను శారీ గురించి ఏమీ చెప్పలేదంటే ఆ శారీస్ అన్నీ ఫ్రెష్ అండి. ఏదన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏదైనా డ్యామేజ్ వస్తే నేను చెప్తానండి. చూడండి, మామూలు పట్టు శారీ లాగా ఉందండి. దీని కింద ఇంత హోల్ వచ్చింది. మీరు అమ్మవార్లు పెడితే చక్కగా అంటే డ్యామేజ్ వచ్చింది కూడా పర్సనల్గా వాడుకుంటాకే తీసుకోవచ్చండి. నెక్స్ట్ బ్రాసో అండి, ప్యూర్ బ్రాసో శారీ. దీని పళ్ళు రాలా, బ్లౌజు రాలేదండి. కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చండి. బాగుంటుందండి శారీ అయితే. క్లాత్ సూపర్గా ఉందండి. ఇదిగోండి శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ విడిగా కుట్టించుకుని కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళకైతే చక్కగా ఉండొచ్చు చీర. శారీ అంతా బాగుందండి. అయితే బ్లౌజు రాలా, పళ్ళు రాలేదండి. నెక్స్ట్ ఇది చూడండి, ఫ్యాన్సీ శారీ అండి. ఇది కూడా శారీ అంతా బాగుందండి. ఇలా వచ్చిందండి. ఇది కట్చంలోకి వెళ్ళిందండి, కుచ్చుల్లోకి, అదే సారీ కుచ్చుల్లోకి వెళ్ళిపోద్దండి.
కట్ చేయండి. కట్ చేయండి.
దీని బ్లౌజ్ ఇచ్చాడండి, పళ్ళు ఇచ్చాడు. ఇదిగోండి శారీ అంతా ఇలా సిల్వర్ టిష్యూ వచ్చిందండి. ఇది పళ్ళు పార్ట్.
బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చాడండి. ఎవరైనా పర్సనల్గా కట్టుకుంటారంటే చక్కగా తీసుకోవచ్చండి. ఈ కొద్దిగా డ్రై వాష్ చేస్తే పోద్ది. ఈ హోల్స్ అనేది కూడా మీకు కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, చిన్న హోలేనండి. ఈ శారీ కూడా 100 రూపీస్ అండి.
Long frock.
Long frock కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా మిస్ప్రింట్ వచ్చిందండి. ఇది 550 650 శారీస్లోది అయితే కొద్దిగా మిస్ప్రింట్ రావడం వల్ల ఇది తక్కువ దాంట్లో పెట్టాం. మొత్తం అసలు ఇక్కత్ డిజైన్ లాగా వచ్చిందండి. ఇది మొత్తం గోల్డ్తో వర్క్ వచ్చింది, పట్టు బార్డర్ వచ్చిందండి. శారీ అంతా బాగుందండి. బ్లౌజ్ కూడా ఉందండి దీనికి. ఇది ఇలా మిస్ప్రింట్ వచ్చిందండి శారీ. ఇది కట్చింగ్లోకి వెళ్తుందండి. ఈ మిస్ప్రింట్ కూడా డైలీ వేర్కి వాడుకోవచ్చు. కట్చింగ్లోకి వెళ్ళిపోతుందండి. ఇది బ్లౌజ్ కట్ చేసేస్తారు, కట్చింగ్లోకి వెళ్తుంది. ఇది పళ్ళు కూడా వచ్చిందండి దీనికి. ఈ శారీ కూడా 100 రూపీస్. ఇది పళ్ళు ఇదండి, పళ్ళు ఎలా వస్తుంది, ఇది పళ్ళు అండి. ఇది డ్యామేజ్ వచ్చిందా? ఎంత టైం పట్టింది?
7 minutes.
Single sari కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఈ శారీస్ ఓన్లీ 100 రూపీస్ అండి. మేము షాప్ క్లోజ్ చేయడం వల్ల ఇంత తక్కువకి అయితే ఇస్తున్నాము. ఇప్పుడు ఏదైతే డ్యామేజ్ అయితే చెప్పినా మీకు నచ్చితేనే తీసుకోండి. నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.